మే 24వ తేదీన District Consumer Protection Council team అందరూ వచ్చి ఎమ్మిగనూరులోని యాపిల్ డయాగ్నోస్టిక్స్ని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు సర్టిఫికేట్స్ కోసం అడిగితే, like municipal trade license, biomedical waste certificate, pathologist certificates, technician certificates ఇవన్నీ అడిగితే ఆ రోజున ఇక్కడ ఉండే వాళ్ళు చూపించలేకపోయినారు. సో దాని గురించి ఒక నోటీస్ ఇచ్చాము. అవన్నీ సబ్మిట్ చేయాలి, లేకపోతే అవన్నీ మీరు చేసుకోవాలి, ప్రొక్యూర్ చేసుకొని నేను డిఎంఎన్హెచ్ఓ గారిని కలవాలి అనేసి నోటీస్ ఇచ్చాము. సో దాని ప్రకారం వాళ్ళ దగ్గర ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకొని వెళ్ళి డిఎంఎన్హెచ్ఓ గారిని కలవడం జరిగింది. సో ఇప్పుడు అవి ఉన్నాయా లేదా అని మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ కోసం ఈ రోజు వచ్చి అన్నీ ఉన్నాయి, వ్యాలిడ్ డేట్స్ కూడా ఉన్నాయి, అన్ని సక్రమంగా ఉన్నాయి.
పేరు madam?
డాక్టర్ సత్యవతి, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ ఆదోని. District Consumer Protection Council కానీ లేకపోతే డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి కానీ ఎవరైనా కానీ ఏ ల్యాబ్ కానీ హాస్పిటల్ కానీ స్కానింగ్ సెంటర్, క్లినిక్స్ అన్నీ ఏ టైంలో అయినా ఎవరైనా వెరిఫికేషన్ కోసం రావచ్చు. సో అందరూ పర్మిషన్స్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. వాళ్ళ డేట్ అయిపోయి, పర్మిషన్ ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండి డేట్ అయిపోతే వాళ్ళు వెంట వెంటనే రెన్యువల్ చేసుకోవాలి, ఇన్ టైం రెన్యువల్ చేసుకోవాలి. సో అందరూ అన్ని కరెక్ట్గా పెట్టుకోవాలి.